హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి మొదటి శ్రావణ శుక్రవారం రోజుదన్నమాట. మనకి శ్రావణ మాసంలో శుక్రవారాలు 4 లేదంటే 5 ఎన్ని వస్తే అన్ని చాలా విశేషంగా పూజ చేసుకుంటాం కదండి మన శక్తి కొద్దీ. నేను ఫస్ట్ ఫ్రైడే ఎలా పూజ చేసుకున్నాను అనేసి ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. నేను ఆ రోజు మార్నింగ్ 4:30కి అంతా లేచేసాను, నిద్ర లేచాను. ఇంకా బయటకు వచ్చి చూసానంటే నేను అంతకు ముందు రోజు చేసుకున్న ప్రిపరేషన్స్ అన్నీ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. అలికాం, ముగ్గు పెట్టాం, వర్షం పడుతూ ఉంది, ఇంక పడుతుందేమో అని మార్నింగ్ నిద్ర లేయంగానే వచ్చి చూశాను. ఇక్కడ బయట వర్షం అయితే ఏం పడలేదు. అంటే 4:30కి లేస్తే 4:30కి నేను బయట రాలేదులేండి. నేను బయట వచ్చినప్పుడు ఒక 5:30 అలా అవుతుంది అనుకుంటాను టైము. ఇంకా అంత లోపల ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటే అన్నీ కంప్లీట్ చేశాను. వర్షం అయితే ఏం పడలేదు. తర్వాత అంటే ఇలా పైన ఉంటుంది కదా అరుగులాగా, అక్కడంతా కడిగేసి చిన్న ముగ్గేసి తామర పువ్వు ముగ్గు ఇలా కలర్స్ అది వేసాను అనమాట. అంటే అంతకు ముందు రోజే వేసామనుకోండి వర్షం పడుతుంది, అది కాకుండా బండ్లు పెట్టడము తీయడము అలా దాంట్లో వెళ్ళిపోతుంది కదా, అందుకని బండ్లన్నీ బయట పెట్టేసి తర్వాత ఇలా చిన్నగా ముగ్గు అది వేశాను. నాకైతే ముగ్గు భలే నచ్చింది ఆ రోజు. నాకు ముగ్గులు పెద్దగా రావు, చిన్న చిన్నవే వస్తాయి, అవే రిపీటెడ్గా వేస్తూ ఉంటాను. ఉన్న వాటిని అంటే వేసే ముగ్గులకి చిన్న కలర్స్ అది వేసి బాగా అలంకరిస్తారన్నమాట. నాకైతే ఆ రోజు ముగ్గు భలే బాగా నచ్చింది. తర్వాత ముగ్గు అది వేసేసి ఇంకా పువ్వులు అవి ఉన్నాయి అన్నమాట. మనకి మందారం మొక్కలు ఉన్నాయి కదండి, తెల్ల మందారం, ముద్ద మందారం, మళ్ళీ ఇంకొక మందారం, 3 రకాల మందారాలు ఉంటాయి. రోజా పూలు కూడా ఒక 2-3 రకాలు వస్తాయన్నమాట. ఉన్నవన్నీ పూలన్నీ కోసుకొని ఇంక ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఇంకా అప్పటికి టైం వచ్చేసి మార్నింగ్ 6 అలా అవుతుంది. ఇంకా అలానే నేను చెప్పాను కదా ఆపోజిట్లో వేరే వాళ్ళది గృహప్రవేశం ఫంక్షన్ ఉందనేసి, ఇంకా నైట్ నుంచి అసలు అదే మేళతాళాలు అవి ఇవి సౌండ్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంక అందుకని నేను 4:30కి లేచాను. ఇంకా మనం ఆ మొక్కల్లో పూసిన పూలు చూడండి, గులాబీ పువ్వు అయితే ఒకటి ఉండింది. అంటే ఇది బాగా విచ్చుకుంటే ఇంత పెద్దగా అవుతుందన్నమాట. అలానే చెట్లో పెట్టేసామనుకోండి దాదాపు 5 డేస్ వరకు అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేను ఇంకా బాగా పెద్దగా అయింది కదా, ఆ పువ్వు బాగా పెద్దగా ఉంది, అమ్మవారికి పెడదామనేసి తీసుకొచ్చాను. ఈ పువ్వు అయితే మనకు ఒక 2 డేస్ వరకు కూడా, అంటే మనం ఇంట్లో అమ్మవారికి పెడతాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే కూడా అంతా బాగుంటుందన్నమాట. ఒక కొన్ని రోజెస్ అంతే కదా, వెంటనే వడిలిపోయినట్లు కాకుండా బాగా ఫ్రెష్గా ఉంటాయి. పూలు అవి కోసుకొచ్చి ఇంట్లో పెట్టేసి, ఇంట్లో కూడా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, పని ఏం లేదండి. అలానే ఇంక ఇక్కడ వచ్చేసి షింక్ దగ్గర నేను ఇది ఆల్రెడీ చాలాసార్లు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ నేనేం వీడియో ఎప్పుడు షూట్ చేయలేదు. ఇంక ఈరోజు అనే అలా షూట్ చేశాను మీతో షేర్ చేద్దామని. ఇది వచ్చేసి వాల్ స్టిక్కర్ అన్నమాట. అలా స్టిక్ చేసి అక్కడ చిన్న మిర్రర్ అది సెట్ చేసామన్నమాట. మామూలుగా ప్లెయిన్గా ఉండింది, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా అలాగ ఉండింది అనమాట. వాళ్ళు మా పాప డెకరేట్ చేసింది లాస్ట్ టైం వచ్చినప్పుడు, అమెజాన్లో అనుకుంటాను అది వాల్ షీట్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తర్వాత ఆ మిర్రర్ అది పెట్టి కొద్దిగా అలా డెకరేట్ చేసింది అనమాట షింక్ దగ్గర. అక్కడ హ్యాండ్ వాష్ అది చేసుకునే చోట బాగుంది కదా అనేసి. ఇంకా నైట్ పెట్టిన దీపాలు వచ్చి వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా అంటే ముందే అంతా మనం రెడీ చేసుకున్నాం కదా దేవుడి దగ్గర అంతా. నేను ఆ వీడియో కూడా మీతో షేర్ చేశానండి. శ్రావణ మాసంకి ముందరే నేను మొత్తం దేవుడి దగ్గర ఎలా క్లీన్ చేసుకున్నాను, దేవుడి రూమ్ మొత్తం ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేసి మొత్తం అంతా మీతో షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చెక్ చేసేయండి. ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయింది. ఇంకా అప్పటికి 6, 6:30 అవుతుంది. ఇంకా మా బాబుకి ఆ రోజు కాలేజ్ ఉంది కాబట్టి లంచ్ చేయాలి,
బ్రేక్ఫాస్ట్ చేయాలి,
చేసుకోవాలి. పనులు అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయి. 4:30కి లేస్తే కూడా వెంటనే వంట చేసామనుకోండి, వాళ్ళు మధ్యాహ్నం తినేటానికి ఒక 8 కల్లా టిఫిన్ తింటారు కాబట్టి చల్లగా అయిపోతుంది. ఇంకా అంతలో మిగతా పనులన్నీ చేసి అదే బయట అంతా చిన్న ముగ్గది పెట్టేసి తర్వాత స్నానం అది చేసి చిన్న చిన్న పనులు అయితే నేను కంప్లీట్ చేశాను. ఆ రోజు ఎన్నిసార్లు వచ్చి చూశాను నేను ముగ్గు, ఎందుకో నాకు భలే నచ్చింది ఆ రోజు. ఎన్నిసార్లు వచ్చి చూశాను. అది కాకుండా కొద్ది కొద్దిగా వర్షం తుంపరలాగా పడుతూనే ఉంది. మీకు తెలుస్తుంది చూడండి, అక్కడక్కడ అలికిన చోట అయితే మొత్తం కొద్దిగా తడిగా అయిపోయింది అన్నమాట. పెద్దగా పడలేదు కానీ బట్ అయితే పడుతూనే ఉంది. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఎదురింటి వాళ్ళది గృహప్రవేశం అనేసి, అంటే ఫస్ట్ ఫ్రైడేని శ్రావణ మాసంలో మంచి ముహూర్తాలు ఉన్నాయి కదండి. రెండు ఇల్లులు ఉంటాయి, సేమ్ హౌసెస్, రెండు సేల్ అయిపోయాయి. ఒకరిది వచ్చేసి ఈరోజు గృహప్రవేశం అన్నమాట, అంటే ఫ్రైడే రోజు. ఇంకా మొత్తం అసలు మార్నింగ్ 4 నుంచి ఫుల్ హడావిడి అన్నమాట. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, బాజా భజంత్రీలు, మేళతాళాలు, పంతులు పూజ చేస్తారు కదా సత్యనారాయణ వ్రతం, అవి మంత్రాలు భలే ఉండింది అనమాట. అందుకని నేను కూడా మార్నింగ్ 4కే లేచేసాను ఆ సౌండ్స్కి అంతా. తర్వాత ఇంకా కిచెన్లో అంతా స్నానం అయిపోయింది. కిచెన్లో కూడా మొత్తం స్టవ్ అంతా పూజ చేశాను, పసుపు కుంకుమ పెట్టి కొద్దిగా అలా పూజ చేశాను. అంటే మామూలుగా శ్రావణ మాసం అనే కాదండి, మంగళవారం కానీ శుక్రవారం కానీ వీలైనంతవరకు ఇలా పూజ చేస్తుంటాను అన్నమాట. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం చిక్కుడుగాయ ఉడకబెట్టేశాను తాలింపుకి. తర్వాత చపాతీ చేద్దామని చేశాను. తర్వాత మేమైతే తాలింపులకి చిక్కుడుకాయ కానీ, మొటిక్కాయ అంటాం మేమైతే, కొంతమంది గోరు చిక్కుడు అంటారు కదా, దానికి కానీ బీన్స్ కానీ వాటన్నిటికీ పల్లీల పొడి చల్లుతామన్నమాట. కొంతమంది కొబ్బరి పొడి చల్లుతారు కదా, కొబ్బరి పొడి వేస్తే మా ఇంట్లో ఎందుకో తినరు, అందుకని మాకు ఇదే అలవాటు. చూస్తే ఇంకా అది శనగింజల పొడి కూడా అయిపోయింది, అందుకని కొద్దిగా శనగింజలు అవి వేయించి పెట్టేశాను, అంతా అవి రెడీ చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి అమ్మవారికి నైవేద్యం కోసం ఏమంటారు బెల్లం పరమాన్నంకి పెద్ద కుక్కర్లో చేశాను. తర్వాత కొద్దిగా లెమన్ రైస్ చేద్దాము, రెండు ప్రసాదాలు పెట్టి దీపం పెట్టుకుందాం అమ్మవారి దగ్గర అనేసి ఇంకా రెండు రైస్ నానేసాను. అలానే లెమన్ రైస్ బాబుకి లంచ్కి ఇచ్చేద్దాం సరిపోతుంది, అమ్మవారికి నైవేద్యం తీసి పెట్టేసి తర్వాత బాబుకి లంచ్ కూడా ఇచ్చేద్దామని చేశాను అనమాట. స్టవ్ అంతా బాగా కడిగి క్లీన్ చేసిన తర్వాత అది బెల్లం పరమాన్నం మనకి పెట్టిన రైస్ అంతా చూడండి ఎట్లా పొంగిపోయిందో. స్టవ్ క్లీన్ చేసిన తర్వాత అలా పొంగిపోతే భలే బాధ అనిపిస్తుంది కదా, ఇంకేం చేయలేం కదా, ఇంకా సరే ఊరుకుండిపోయాను. తర్వాత ఇంక ఇక్కడ పల్లీల పొడి కూడా చేశాను. ఇది చాలాసార్లు నేను వీడియోల మీద షేర్ చేశానండి. ఎండుమిర్చి కొద్దిగా ఆయిల్లో వేయించుకొని వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఉప్పు అది వేసి తర్వాత ఈ పల్లీలు వేసి తిప్పేయడం అనమాట. రైస్లో కూడా చాలా బాగుంటుంది. అవన్నీ చేసి పెట్టేసి తర్వాత ఫస్ట్ తులసి కోట దగ్గర పూజ చేశాను. అప్పటికి కూడా తుంపర పడుతూనే ఉంది, ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడుతూనే ఉంది. మాకైతే కొంచెం వర్షాలు ఎక్కువే పడుతున్నాయని చెప్పాలి, డైలీ పడుతూనే ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడైతే డే అంతా ఇలా కొద్ది కొద్దిగా తుంపరలాగా పడుతూనే ఉంటుంది. ఆ దీపం అది కూడా ఉండనే ఉండదు, అంటే వర్షం నీళ్ళకి దీపం కూడా కొండెక్కిపోతుంది. ఎలాగైతే అలాగైందని మార్నింగ్ ఇక్కడ కొద్దిగా మల్లెపూలు అవి పెట్టి అమ్మవారికి అయితే తులసి అమ్మవారికి పూజ చేశాను. ఇంట్లో పూజ చేసి మళ్ళీ సారీ తులసి కోట దగ్గర పూజ చేసి మళ్ళీ ఇంట్లో పూజ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి తులసి కోట దగ్గర దీపం పెట్టేసి ఇంక ఇంట్లో ఎటు దీపాలు వెలుగుతూనే ఉన్నాయి కదండి. తర్వాత ఇంకా మా బాబుకు కూడా టైం అయిపోతుంది అనేసి ఇంక ఇక్కడ ఫస్ట్ ఫ్రై అదే చిక్కుడుగా తాలింపు చేసేసాను. తర్వాత చపాతీ చేసేసాను. ఇంకా కొద్దిగా లెమన్ రైస్ కూడా కలిపి పక్కన పెట్టేసి ఆ తర్వాత బెల్లం పరమాన్నం కూడా చేసేసాను అన్నమాట.
ఒక్కొక్క పని ఒక్కొక్క పని అయ్యే లోపల మా బాబుకి అన్నీ ఇచ్చేస్తే తర్వాత ఇంకా మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇంకా అంత లోపల మా మేడ్ కూడా వచ్చి గిన్నెలంతా కడిగేసి తన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని తను కూడా వెళ్ళిపోయింది. ఇక్కడంతా మొత్తం లంచ్ అయిపోయింది, దేవుడికి నైవేద్యాలు అయిపోయాయి. మా బాబు కూడా కాలేజీకి బయలుదేరేశాడనమాట. ఇంక ఇక్కడ నేను కూడా ఇంకా రెడీ అయిపోయి పూజ అది చేస్తాను. అంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, గృహప్రవేశంకి మనల్ని కూడా పిలిచారనేసి. అందుకని మరీ ఎక్కువ ఎక్కువ ఏమొద్దులే అనేసి ఇంకా జస్ట్ ఊరికే ఈ కమ్మలు పెట్టుకొని చిన్నది నల్ల పూసలు ఉందండి నా దగ్గర, అది వేసుకుందామని ఇవి తీసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ గోల్డ్ది నాది వీడియో షేర్ చేశాను. నేను షేర్ చేసిన వీడియోస్లో అన్నింటిలో కంటే కూడా ఎక్కువ వ్యూస్ వచ్చిండేది అదే వీడియో, ఆ వీడియో అనుకుంటా. ఆ వీడియోనే దాదాపు 2 lakhs పైన వచ్చింది దానికి వ్యూస్. మంచి కమెంట్స్ కూడా వచ్చాయి. అందులో చాలామంది చిన్నది నల్ల పూసల దండ డిజైన్ బాగుంది, సరిగ్గా కనిపించలేదు అని అన్నారు. అందుకని ఎలానో ఇక్కడ షూట్ చేస్తున్నాం కదా అనేసి ఇంకొకసారి అలా షూట్ చేద్దాము అనేసి ఇక్కడ కొంచెం మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇది మామూలుగా జస్ట్ మనకి నెక్ వరకు వస్తుంది అంతేనండి. షార్ట్ది, షార్ట్ నల్ల పూసలు. దీని వెయిట్ వచ్చేసి 12 గ్రామ్స్. దీన్ని తీసుకొని కూడా నేను దాదాపు ఒక 5 ఇయర్స్ అయిపోయింది అనుకుంటాను. బెంగళూరులో తీసుకున్నాను. మామూలుగా 916 KDM gold ఇది కూడా. అంటే 12 గ్రామ్స్లో మనకి మంచిగా వచ్చిందన్నమాట. ఇక్కడ కింద ఉంది చూడండి సూత్రాల్లాగా, నాకు ఈ డిజైన్ నచ్చి తీసుకున్నాను. అది మనకు కొంచెం వెయిట్ ఉంటుంది. మళ్ళీ అంతా మొత్తం బ్లాక్ బీడ్స్ ఎక్కువ ఉంటాయి. ఈ గోల్డ్ బాల్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం తక్కువే ఉంటాయి. బట్ మన కింద ఏదైతే సూత్రాలు డాలర్ ఉందో అదే కొంచెం వెయిట్ ఉంటుంది. దానివల్లే మనకి ఇది 12 గ్రామ్స్ అన్నమాట. నేను తీసుకున్నప్పటి నుంచి ఆల్మోస్ట్ డైలీ వేర్కి యూస్ చేస్తూనే ఉంటాను. ఇది అసలు ఏం అవ్వదండి, బాగానే ఉంది. దాదాపు 5 ఇయర్స్ పైన అయిపోయింది కదా తీసుకుని. ఆల్మోస్ట్ ఎక్కువ నేను యూస్ చేసేది ఇదే అనమాట. దాంట్లోకి ఆ కమ్మలు, అంటే దాంట్లో కానీ తీసుకోలేదు, అవి రెండు బాగుంటాయని అవి తీసుకున్నాను. అవి వచ్చేసి 5.5 గ్రామ్స్ అన్నమాట. సో అవి వేసుకొని ఇక్కడైతే ఫస్ట్ పూజ చేశాను అమ్మవారికి. నేను ఆల్రెడీ నిన్న చూపించాను కదండి అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాము, అమ్మవారి ఫేస్కి మొత్తం షైనింగ్ అది చేపించి మొత్తం అంతా రెడీ చేసుకున్నాం కదా. ఆ వీడియో అంతా నేను మీతో ఆల్రెడీ షేర్ చేశాను. ఇక్కడ కొంచెం నైవేద్యం లెమన్ రైస్, తర్వాత బెల్లం పరమాన్నం పెట్టి పూజ అయితే బాగా చేసేసాను. మనకి మందారం పూలు చాలా ఉన్నిన్నాయి. మార్కెట్ నుంచి మొదలు కొద్దిగా తక్కువే అయిపోయింది రండి, ఎక్కువ తీసుకొచ్చేది లేదు. మనం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కంటే కూడా మనకి ఇప్పుడు ఎలానో పూలు వస్తున్నాయి కదా, వాటితోనే మనం పూజ చేసేసి ఎప్పుడైనా మల్లె పూలు తెచ్చుకొని కట్టుకొని పూజ అదే అమ్మవారికి అలా అలంకరించుకొని పూజ చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి నా దగ్గర వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారిది విగ్రహం ఉంది కాబట్టి అభిషేకం చేసి మళ్ళీ తర్వాత ఇలా కొంచెం తులసి పెట్టి సమర్పించి అలంకరించుకొని తర్వాత నా దగ్గర ఉన్న మల్లె పువ్వులు అవన్నిటితో అమ్మవారిని అలంకరించుకొని ఇలా అయితే పూజ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఫ్రైడే చాలా బాగా పూజ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో కూడా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఇంక ఎదురింట్లో అవ్వ నేను వెళ్దాం అనుకున్నాం అనమాట. ఫంక్షన్కి అదే వాళ్ళు పిలిచేసి వెళ్ళారు కదా గృహప్రవేశంకి, వెళ్ళేసి వద్దామని ఇంక ఇక్కడ నేను రెడీ కూడా అయిపోయాను. ఇంక మధ్యాహ్నం ఓన్లీ రైస్ వండేసి కొద్దిగా రసం ఏదైనా పెట్టేస్తే సరిపోతుంది, ఎలాగో తాలింపు ఉంది కదా నాకు మా వారికే కాబట్టి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చేసి మళ్ళీ వంట చేద్దామని ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా అంతలోపల అవ్వ కూడా పిలిచారన్నమాట, ఇంక వెళ్దామనేసి ఇంకా ఇద్దరం వెళ్దామనేసి ఇంక ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయాను. ఫంక్షన్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. చాలా బాగా చేశారు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే, ఎంత బాగా చేశారో. ఇంకా నేను అక్కడైతే వీడియో ఏం తీయలేదు కానీ అయితే భలే చేశారన్నమాట. పై వరకు దేవుళ్ళనంతా నిలిపి చాలా బాగా చేశారు. ఇంకా అక్కడ కొద్దిగా టిఫిన్ తినేసి నేను అవ్వ ఇంటికి వచ్చేసాము. వాళ్ళు ఇంక రిటర్న్లో వచ్చేటప్పుడు పసుపు కుంకుమ ఇచ్చి రిటర్న్ గిఫ్ట్ అంటాం కదా, అది ఇచ్చారనమాట. ఏమి ఇచ్చారు అని చూస్తున్నాను. మామూలుగా తాంబూలం పెట్టారు, పసుపు కుంకుమ, అరటిపండు, కొద్దిగా స్వీట్ ఏదో పెట్టారు. చిన్నది, చిన్నది కాదు నేను కొద్దిగా పెద్దగానే ఉంది, స్టీల్ బాక్స్ ఇచ్చారనమాట. మామూలుగా ఇప్పుడు ఏ ఫంక్షన్స్ చేసినా చిన్న ఫంక్షన్ అయితే కూడా ఏదో ఒకటి రిటర్న్ గిఫ్ట్ ఇస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళ శక్తి కొద్దీ ఏదో ఒకటి కొంచెం బాగా గుర్తుగా ఉండేటట్టు ఈ స్టీల్ బాక్స్ ఇచ్చారన్నమాట వీళ్ళు. బాగానే ఉంది బాక్స్ కొంచెం. దాంట్లో కూడా పసుపు కుంకుమ పెట్టారు, ఒక స్వీట్ పెట్టారు, పువ్వులు అవి పెట్టారన్నమాట. నేను అదే ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రిటర్న్ గిఫ్ట్స్లో కూడా ఒక్కొక్కరు ఒక్కోలాగా ప్లాన్ చేస్తున్నారు. అది ఎలాగైనా అవ్వచ్చు, కానీ ఏ గిఫ్ట్ కానీ వాళ్ళు ప్రేమ తెచ్చింది మనం ఇష్టంగానే తీసుకుంటాం కదా. సరే అనేసి ఇంకా అందులో లడ్డు ఏదో పెట్టినారు, మోతీచూర్ లడ్డు. నాకు మోతీచూర్ లడ్డు అంటే బాగా ఇష్టము. కొద్దిగా టేస్ట్ చేశాను, చాలా టేస్టీగా ఉండింది. మళ్ళీ తర్వాత ఇంకా అందులో పసుపు కుంకుమ అంతా తీసేసి ఇంకా పక్కన పెట్టేస్తాను అనమాట. సో ఫస్ట్ ఫ్రైడే రోజున ఇంట్లో పూజ అది చేసుకొని ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఫంక్షన్ కూడా వెళ్ళేసి వచ్చేసాము. మనకు ఆపోజిట్లో నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, మన ఇంటికి ముందరే అన్నమాట వాళ్ళ ఇల్లు. తర్వాత ఇంక ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ అవ్వలేదు, ఇంక అక్కడికి వెళ్ళాలనేసి గుడికి వెళ్ళలేదన్నమాట. ఇది మన ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్, మన ఇంటి పక్కనే, చెప్పాలంటే మన ఇంటి పక్కనే అన్నమాట అమ్మవారి గుడి, అగ్నిమారమ్మ అమ్మవారు. భలే పూజలు జరుగుతాయి ఇక్కడ కూడా పౌర్ణమికి, తర్వాత శుక్రవారము అట్లంతా చాలా బాగా పూజలు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. నేను ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చాను. వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని దీపాలు అవి పెట్టేసి బాగా మొక్కుకొని వెళ్ళాను అనమాట. ఇక్కడ ఇయర్లీ వన్స్ జాతర కూడా చేస్తారండి, చాలా బాగా చేస్తారు. అంటే గుడి ఓపెన్లో ఉంటుంది కానీ గర్భగుడి వచ్చేసి క్లోజ్ చేసి ఉంటారు. మనం ఎప్పుడైనా వెళ్ళి దీపాలు అది పెట్టుకొని రావచ్చు. మార్నింగ్ ఈవినింగ్ పూజారి ఉంటారన్నమాట. మనం ఆ టైం కానీ వెళ్తే పూజారి పూజ చేయిస్తారు, లేదంటే మనం ఇలా బయట దీపాలు అవి పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకొని రావచ్చు. నేను ఇంకా మార్నింగ్ ఇంకా అక్కడ ఫంక్షన్కి వెళ్ళాం కదా, అవ్వలేదనేసి ఇంకా ఈవినింగ్ అమ్మవారి గుడికి వెళ్ళి కొద్దిసేపు బాగా ప్రశాంతంగా పూజ చేసుకొని ఇంటికి వచ్చి ఇంకా తర్వాత నా దగ్గర చిన్నది లక్ష్మీ అమ్మవారిది విగ్రహం ఉంది, ఆ అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నాను. ధనత్రయోదశి అనుకుంటాను తీసుకున్నాను ఈ అమ్మవారి విగ్రహాన్ని. నేను ఆ వీడియో కూడా షేర్ చేశాను మీతో. చిన్నగా బాగుంటుంది కదా లక్ష్మీ అమ్మవారు, ఇలా కుంకుమార్చన చేసుకోవడం కోసమే తీసుకున్నాను. మళ్ళీ ప్రశాంతంగా ఇంట్లో పూజ చేసుకొని లలితా సహస్రనామము అన్నీ చదువుకొని కుంకుమార్చన చేసుకున్నాను. మార్నింగ్ టైంలో అనుకోండి హడావిడిగా ఉంటుంది, ఈవినింగ్ టైంలో అనుకోండి ఏం పని ఉండదు, ప్రశాంతంగా పూజ అది చేసుకోవచ్చు. ఒక గంట సేపు కావాలంటే కూడా మనకి ఏమేమి స్తోత్రాలు వచ్చో అవన్నీ కూడా చదువుకోవచ్చు కదా. అందుకని సాయంత్రం అమ్మవారికి ఇలా కుంకుమార్చన చేసుకుని లక్ష్మీ అష్టోత్తరము, తర్వాత లలితా సహస్రనామము అవన్నీ నాకు ఏవేవి వచ్చో అవన్నీ చదువుకొని బాగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. మామూలుగా వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసి మార్నింగ్ పల్లెంలో పెట్టేదాన్ని, బట్ ఆ రోజు తమలపాకు మీద పెట్టి తులసి మందారం పూలవంతా పెట్టి ఇలా అలంకరించుకున్నాను అనమాట.
అమ్మవారు కూడా భలే ఉండిన్నారు ఆ రోజు. పసుపు అంతా పూసి బాగా అలంకరించాం కదా, చాలా బాగా అనిపించింది నాకు. సో మొదటి శ్రావణ శుక్రవారం నేను మొత్తంగా ఇలా పూజ చేసుకున్నానండి. ఫంక్షన్కి వెళ్ళి రావడం హ్యాపీ. మార్నింగ్ ఇంట్లో అలా పూజ చేసుకున్నాను. సాయంత్రం అమ్మవారి కుంకుమార్చన చేసుకున్నాను. లైట్స్ అంతా ఆఫ్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో దేవుడి దగ్గర. నాకు ఇలా లైట్స్ ఆఫ్ చేసి దీపాల వెలుగులో దేవుని చూడాలంటే చాలా ఇష్టం అన్నమాట. సో మొదటి శ్రావణ శుక్రవారం నేను ఇలా పూజ చేసుకున్నానండి. మీ అందరితో కూడా షేర్ చేద్దాం బాగుంటుందనేసి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.